నేనొక రాత్రి గడుపుతావా అని అడిగినప్పుడే లాగిపెట్టి కొట్టుంటే అట్లీస్ట్ నీ మీద గౌరవం వచ్చుండేది. అయినా నిన్ను కాదు, నిన్ను ఇలా పెంచిన మీ అమ్మా బాబుని అనాలి. అక్కడ వాళ్ళు సరిగ్గా పెంచుంటే నువ్వు ఇక్కడ దాకా వచ్చుండేదానివి కాదు. ఇదివరకు అమ్మాయిలు సినిమాలకి, షాపింగ్లకి, డిన్నర్లకి తీసుకెళ్ళి అబ్బాయిల్ని వాడుకొని వదిలేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది కదా, మొత్తం రివర్స్. మీరే పబ్లకు తీసుకెళ్తున్నారు, మీరే డబ్బులు ఖర్చు పెడుతున్నారు, గిఫ్ట్లు కూడా కొనిస్తున్నారు. ఇదంతా దేనికి? దీనికోసమే కదా. అబ్బాయిలు క్యారెక్టర్ ఉన్న అమ్మాయిలు ఇష్టపడతారు, నీలాగా కోరికలు తీర్చుకునే అమ్మాయిలు కాదు. మీలాంటి అమ్మాయిల్ని ఏమంటారంటే పబ్బుల్లో పాష్గా పిలుచుకుంటారే, అదేంటది? అది మళ్ళీ ఇంకోసారి నీ మొహం చూపించావో చంపి పారేస్తాను.
సూపర్ బావా, మగాడు తలెత్తుకునేలా చేసావు, ఎర్రగొడే అంతే.
<laughs> అవునరా, కానీ ఆడదాన్ని అక్కడ దాకా తీసుకెళ్తే గాని నా కొడుకు మొగాడు అనిపించుకోలేకపోయాడనేదే బాధగా ఉంది నాకు.
అదేంట్రా బాబాయ్ తిడుతున్నాడా పొగుడుతున్నాడా?
అదే అర్థం కావట్లేదు బావా.
అవునరా, నువ్వు పిలిస్తే అమ్మాయి వచ్చిందా లేక?
నేనే పిలిచా, అప్పుడొచ్చింది.
ఓ, అంటే నువ్వు పిలవడం తప్పు కాదు, నువ్వు పిలిస్తే అమ్మాయి రావడం తప్పు.
మూర్తి గారు, మీరు ఎక్కువ ఊహించేసుకుంటున్నారు, మీరు అనుకున్నంత లేదక్కడ. అదో పెద్ద
రేయ్!
ఏంటమ్మా ఇది?
హే అయ్యగారు, ఆయన ప్రపంచంలో హాయిగా నిద్రపోతుంటే అలా లేపేసావంటే?
ఆపరా నువ్వు. నేనే తప్పు చేశాను. వెంటబడద్దని ఎంత చెప్పినా దానికి అర్థం కాలేదు, అందుకే.
ఎవడ్రా నువ్వు? మట్టి కొట్టుకుపోయిన చొక్కా, మాసిపోయిన గడ్డం తప్ప ఏముందిరా నీ దగ్గర? ఏం చూసి నీ వెంట పడుతుందా అమ్మాయి?
పిన్నే పిల్లది ప్రేమ కాదు, అట్రాక్షను.
దరిద్రుడా, మాట్లాడవంటే చంపేస్తాను.
అబ్బా
వీళ్ళతో తిరగడం వల్లే వీడిలా తయారయ్యాడు.
వాళ్ళేం చేశారు?
ఆ నువ్వు చేసింది తెలిసి గోపు మీద కొట్టకుండా నీకు చప్పట్లు కొట్టారే అందుకు. ఏరా, ఆ అమ్మాయి స్థానంలో మీ అక్కో చెల్లో ఉంటే ఇలాగే చేస్తారా? ఆ అబ్బాయి వెంట పడితే ప్రేమ, అదే అమ్మాయి వెంట పడితే కామం. అమ్మాయిలు కాదంటే యాసిడ్ పోస్తారు, అబ్బాయిలు కాదంటే మాత్రం అమ్మాయి వ్యక్తిత్వాన్నే తప్పు పడతారు. ఎప్పటికి మారుతారా మీరు? ఆడపిల్లరా, ఛీ దరిద్రుడా, జీవితంలో మొదటిసారి నిన్నెందుకు కన్నానా అని సిగ్గుపడుతున్నాను రా.
పెళ్ళయ్యాక మీ అమ్మ నాతో కాపురం చేయడానికి నెల రోజులు పట్టిందిరా. తాళి కట్టిన భర్తని తాకడానికి అన్ని రోజులు ఆలోచించిందిరా మీ అమ్మ. అలాంటిది ఆ పిల్ల నువ్వు అడగగానే వచ్చేసిందంటే తన మనసులో నువ్వు ఎక్కడున్నావు అర్థం చేసుకోరా. రే, ఆ పిల్ల ఆలోచన నువ్వు అనుకున్నదే అయితే మా దగ్గరకు వచ్చి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాల్సిన అవసరమే ఉందిరా. ఆలోచించు.
అంతా వెతికాంరా, ఎక్కడ కనపడలేదు.
ఫోన్ చేయరా అమ్మాయికి.
స్విచ్ ఆఫ్ అని వస్తుందిరా.
మళ్ళీ ఫోన్ చేయరా.
స్విచ్ ఆఫ్ రా.
రా
ఎందుకు వచ్చావు? ఇప్పటిదాకా చేసింది సరిపోలేదనా? అలాంటి అమ్మాయిని బాధ పెట్టి నువ్వేం బాగుపడతావురా?
సార్, ఒక్కసారి మీనాక్షిని పిలవండి సార్, నేను మాట్లాడాలి
ఇంకెక్కడ మీనాక్ష? నీ వల్ల జాబ్ మానేసి ఎక్కడికి వెళ్తుందో కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది. Security
sir. Please sir, ఒక్కసారి పిలవండి సార్, నేను మాట్లాడి వెళ్ళిపోతాను.
రేయ్, తోసవతల భార్యని రాసుకెళ్ళి
ఒకే ఒక్కసారి సార్, ఒక్కసారి మాట్లాడి వెళ్ళిపోతాను సార్.
గెట్ అవుట్, పోరా.
సార్ ప్లీజ్ సార్, పిలవండి సార్.
హే జరగండి, వదులు.
మేడం, ఈ నంబర్ ఏ అడ్రస్ మీద ఉందో చెప్తారా
చెప్పండి. నువ్వేమైనా సిబిఐ ఆఫీసర్వా అడగగానే అడ్రస్ చెప్పడానికి?
మేడం? నా లైసెన్స్, నా Aadhaar card madam, please madam, మీరే హెల్ప్ చేయాలి. ప్లీజ్ మేడం,
అవునండి, మా ఒడిదిలో ఓ మ్యాటర్, కొంచెం హెల్ప్ చేసి పెట్టండి.
Please madam.
ప్రేమించుకోవడం, ఎమోషన్లో గొడవ పడడం, తర్వాత వెతుక్కోవడం కామనే కదా. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా?
ఏమైంది మేడం?
ఆ అమ్మాయి అడ్రస్ ఈ అడ్రస్ ఒకటే కదా.
ఏంటి?
డ్రామాలు ఆడుతున్నావేంటి?
లేదు మేడం, మళ్ళీ చెక్ చేయండి ఒకసారి.
కావాలంటే నువ్వే చూసుకో.
అదేంటి బావా, మీనాక్షి నెంబర్ మీ ఇంటి అడ్రస్ మీద ఉంది?
చెప్నానా?
రే నాన్న, చెప్తాను, నువ్వు అర్జెంటుగా రా.
ఏమైందానా? పదండ్రా. ఏం నానా, ఏమైంది?
రే నాన్న, ఎవడో రిజిస్టర్ ఆఫీస్ నుంచి వచ్చి మీనాక్షి ఉందా అని అడిగి ఈ డాక్యుమెంట్స్ ఇచ్చేలాడు. ఇదిగో
డాక్యుమెంట్సా?
చూడు, ఈ Aadhaar card, PAN card, bank statement అన్నిట్లో తన ఇంటి పేరు మందే ఉందిరా. అంతేకాదు, ఈ డాక్యుమెంట్లో హస్బెండ్గా నీ పేరే ఉందిరా.
ఎవర్రా అమ్మాయి?
Love you, Rajesh. Bye.